కాకినాడ జిల్లాలో కూటమిగా ఎన్నికల బరిలోకి దిగిన జనసేన ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతోంది. కాకినాడ రూరల్ 3వ వార్డు గీసాల వీర ఫణీంద్ర కుమార్ టీడీపీ బీజేపీ నేతల ఆధ్వర్యంలో మాజీ మేయర్ సుంకర పావని ఇంటింటికి ప్రచారాన్ని నిర్వహించారు. కూటమి ఉమ్మడి మేనిఫెస్టోను పంచుతూ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అమలు చేయబోయే పథకాల గురించి తెలియజేశారు. కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి పంతం నానాజీ, ఎంపీ అభ్యర్థి తంగెళ్ల శ్రీనివాస్ను భారీ మెజార్టీతో గెలిపించాలని టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు కోరారు. ఎన్నికల ప్రచారంలో పాల్గొనేందుకు ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు రావడం చాలా సంతోషంగా ఉందని, 5 ఏళ్ల వైసీపీ అరాచక పాలన ఎన్నో కుటుంబాలను నాశనం చేయడం ప్రజలు సహించలేక తిరగబడుతున్నారని కాకినాడ మాజీ మేయర్ సుంకర పావని తెలిపారు. కూటమి అభ్యర్థులు భారీ మెజార్టీతో గెలవడం ఖాయమని ప్రజాస్పందన స్పష్టం చేస్తోందన్నారు.
మేలో ఈ నెలలో ఎలక్షన్ అయినా మీకు ఏప్రిల్ నెల నుంచి
ఏదైతే ఈరోజు ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయినటువంటి శ్రీ పంతం నానాజీ గారు ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న సంగతి మీ అందరికీ కూడా తెలుసు. ఆయనకి మద్దతుగా ఈరోజు తెలుగుదేశం పార్టీ నుండి మేము కానీ, అదేవిధంగా జనసేన పార్టీ నుండి ఫణికుమార్ గారు వార్డు ఇన్ఛార్జ్, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ వార్డు ఇన్ఛార్జ్ యాళ రాజు గారు, అదేవిధంగా అనేక మంది మహిళలు, రిలేటివ్స్ అందరూ కూడా వచ్చి పెద్ద సంఖ్యలో మరి ఆయనకి మద్దతుగా గడప గడపకి ప్రచారం చేస్తూ ఉన్నాము. ఏదైతే 5 ఏళ్ల వైసీపీ పాలనలో ప్రజలు ఎంత నష్టపోయారో, రాష్ట్రం ఎంత మరి వెనకబడిపోయిందో ప్రజలందరూ కూడా గమనించారు. గమనించి ఈరోజు ఎక్కడ ఏ సభ పెట్టినా సరే ప్రజాగళం కానీ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు సభలు పెట్టినా సరే అధిక సంఖ్యలో ప్రజలు వచ్చి పాల్గొంటున్నారు. అంటే ఈరోజు ప్రజలు మార్పు కోరుకుంటున్నారు, రాష్ట్రం అభివృద్ధి చెందాలి అని కోరుకుంటున్నారు, అదేవిధంగా భావితరాల భవిష్యత్తు బాగుండాలి అని చెప్పేసి కోరుకుంటున్నారు. ఈ మార్పు చాలా సంతోషం. స్వచ్ఛందంగా చాలా మంది వచ్చి ఈరోజు గడప గడప ప్రచారంలో మేము కూడా పాల్గొంటామని చెప్పేసి చెప్పడం చాలా సంతోషం.
ఈరోజు మేము కాకినాడ రూరల్ ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్న పంతం నానాజీ గారికి, అలాగే ఎంపీ తంగెళ్ల శ్రీనివాస్ గారికి మేము గ్లాసు గుర్తుకి ఓటు వేయమని ఇక్కడ ప్రజలందరినీ అభ్యర్థిస్తున్నాం. అయితే మన పవన్ కళ్యాణ్ గారు తీసుకొచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా ఎలా చేశారంటే ప్రభుత్వాన్ని మేము ప్రజలందరికీ మంచి చేస్తాము అని ఎన్నో పథకాలు ఇచ్చారు. పథకాల వల్లే రాష్ట్రం అభివృద్ధి జరగదు. కానీ ఆయన చేసింది ఏంటంటే ప్రజల్లో ఎన్నో ఆశల్ని నింపారు, కానీ అవన్నీ అడియాసలైపోయినాయి. ఒక కుటుంబంలో పేరెంట్స్, తల్లిదండ్రులు తన బిడ్డల్ని ఎలా పెంచుకుంటారు? పెంచి పెద్ద చేసాయి వాళ్ళు అభివృద్ధిలోకి వస్తే ఎంత సంతోషిస్తారండి ఆ కుటుంబం. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా అలా చేస్తుందని అందరూ ఆశపడ్డారు. కానీ ఆయన అలా చేయలేదు. ఎందుకంటే రాష్ట్రాన్ని అభివృద్ధి చేయలేదు కాబట్టి ప్రతి యువత బాధపడుతుంది. ఎందుకు యువతని, స్టూడెంట్ని ఎందుకు మెంటల్గా డిప్రెస్ చెయ్యాలి?